ప్రాక్టీస్ బిట్స్. మొదటి ప్రశ్న, కోటి గొంతుల కిన్నెరమీటు కొనుచు కోటి కంజర కొట్టుకొనుచు ప్రవహించే నది, ప్రవహించిన నది క్రింది వానిలో పెన్నా నది. తర్వాత ప్రశ్న, మిక్కిలి ప్రియమనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. మిక్కిలి ప్రియమనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అల్లారు ముద్దు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, ఆనంద్, శామ్యూల్, లత, రవి పాత్రలు గల పాఠం క్రింది వానిలో తొలి పండగ. తొలి పండగ పాఠంలోని పాత్రలు ఇవి. తర్వాత ప్రశ్న, వాలకం అనే పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? వాలకం అనే పదానికి అర్థం తీరని అర్థం. తర్వాత ప్రశ్న, బహుళ కావ్యములను పరికింపగావచ్చు ఈ పద్యపాదం తర్వాత వచ్చే పద్యపాదాన్ని గుర్తించండి. బహుళ శబ్ద చయము పలకవచ్చు. తర్వాత ప్రశ్న, పాఠాలను సంబంధిత ప్రక్రియలతో జతపరచండి క్రింది వాటిని. Third option correct answer. Satyamahima పాఠం ప్రక్రియ ఏంటంటే గేయ కవిత. విధంగా ముగ్గుల్లో సంక్రాంతి పాఠం యొక్క ప్రక్రియ ఏంటంటే వ్యాసం. అదేవిధంగా పరివర్తన పాఠం యొక్క ప్రక్రియ కథ. అదేవిధంగా రాజు కవి ఏ కథా ప్రక్రియకు సంబంధించిందంటే పద్య కథ. ఇవి సరైన సమాధానాలు. తర్వాతి ప్రశ్న, బారిస్టర్ పార్వతీశం రచించింది. బారిస్టర్ పార్వతీశం రచించింది క్రింది వానిలో. బారిస్టర్ పార్వతీశం రచించింది ఎవరు? మొక్కపాటి నరసింహశాస్త్రి రచించారు బారిస్టర్ పార్వతీశం. తర్వాత ప్రశ్న, గోపాల్ తెలివి పాఠంలో గోపాలను ఢిల్లీ నవాబు వద్దకు పంపినది ఎవరు? జయచంద్రుడు పంపింది. పాఠ్యాంశాలు కూడా చదవాల్సి ఉంటుంది.
తర్వాత ప్రశ్న, ప్రాణము ఈ పదానికి వికృతి ఏమిటి? ప్రాణము ఈ పదానికి వికృతి పానము వికృతి. తర్వాత ప్రశ్న, పరిచర్య ఈ పదానికి పర్యాయ పదాలు ఏమిటి? సేవ, ఆరాధన. పరిచర్య పదానికి పర్యాయ పదాలు ఏంటంటే సేవ, ఆరాధన. తర్వాత ప్రశ్న, వడి పదానికి నానార్థాలు ఏమిటి? వడి పదానికి నానార్థాలు వేగము, శౌర్యము. వేగము, శౌర్యము. తర్వాత ప్రశ్న, ప్రాణము దీసెను ఈ పదంలో సంధి ఏమిటి? ప్రాణము దీసెను ఈ పదంలోని సంధి సరళాదేశ సంధి ఇది. తర్వాత ప్రశ్న, నిన్ను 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 నిన్నును నిన్నును నిన్ను నిన్నును ఈ పద్యపాదం చంపకమాల, చంపకమాల పద్యపాదం ఇది. చంపకమాల. ఉత్పలమాల అయితే భరణభ గణ భరణభ భర అనే గణాలు ఉంటాయి. చంపకమాల అయితే నజ భజ జజర అనే గణాలు ఉంటాయి. యమాతారాజ బానిస పట్టిక ఉపయోగించి అదే పద్యపాదము మనం తెలుసుకోవచ్చు. తర్వాత ప్రశ్న, తే ఇతే ప్రత్యయాలు చేరిస్తే ఈ క్రియలు ఏర్పడతాయి. ఛేదార్థక. తర్వాత ప్రశ్న, అవి అనే సర్వనామానికి ద్వితీయ విభక్తి రూపం. అవి అనే సర్వనామానికి ద్వితీయ విభక్తి రూపం క్రింది వానిలో వాటిని. తర్వాత ప్రశ్న, ఆమె వచ్చింది ఈ వాక్యంలో ఒక మహాతీవాచకం, అదేవిధంగా ఒక క్రియ ఉన్నాయి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ద్విత్వ సంయుక్త అక్షరాలు గల పదాన్ని గుర్తించండి. మధ్యకర, ఇది ద్విత్వ సంయుక్త అక్షరాల గల పదం మధ్యకర. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో దంత్యాలు లా నా, ఇవి దంత్యాలు. తర్వాత ప్రశ్న, గురుభక్తి విగ్రహవాక్యం రాయండి. గురుభక్తి, గురువునందు భక్తి, ఇది విగ్రహవాక్యం. తర్వాత ప్రశ్న, పాఠ్యాంశ సందర్భం చెప్పడం ఈ లక్ష్యానికి స్పష్టీకరణ. పాఠ్యాంశ సందర్భం చెప్పడం అనేది ఈ లక్ష్యానికి స్పష్టీకరణ.
అవగాహన లక్ష్యానికి స్పష్టీకరణ. తర్వాత ప్రశ్న, మాట్లాడేటప్పుడు మొదట బాగా వినపడేటట్లు ప్రారంభించిన చివరకు చివరకు పోయే కొద్దీ స్వరాన్ని తగ్గించి శ్రోతకు వినపడకుండా మాట్లాడడం సమస్వర రాహిత్యము అంటారు. సమస్వర రాహిత్యం. తర్వాత ప్రశ్న, మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదటగా ప్రస్తావించిన కమిటీ ఏది క్రింది వానిలో? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ప్రస్తావించింది మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదటిగా. తర్వాత ప్రశ్న, అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఈ రోజున జరుపుకుంటారు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరుపుకుంటారు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో ద్విపార్శ్వ ఉపకరణం ద్విపార్శ్వ ఉపకరణం ధారాపటాలు అనేవి. తర్వాత ప్రశ్న, మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది క్రింది వానిలో? అవ్యాపకత అనేది మంచి ప్రశ్నాపత్ర లక్షణం కాదు, మిగిలినవి కూడా సరైనవే. విశ్వసనీయత, ఔపయోగిత, వస్తునిష్ఠత. ఇవి కొన్ని సైకాలజీ సారీ ఇవి కొన్ని Telugu previous year practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.